అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ లక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను శాశ్వత పరిష్కారం చేయబడిన మృతికి రాశి వారికి శ్రేష్టమైనటువంటి కాలం అనేది చెప్పవచ్చు స్పష్టమైనటువంటి ఆలోచనలతో మంచి ఫలితాలను సాధిస్తారు ప్రారంభించినటువంటి పనిలో విజయవంతంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తోటి వారి సహకారం లభిస్తుంది ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలను అందుకుంటారు సమాజంలో मत संपादित संपादिस्त అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయవద్దు ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తెలుగును అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు సమస్యలు తగ్గున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ధైర్య సహసేల అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు కార్యసిద్ధి వ్యాపారంలో సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో విజయాలు సిద్ధిస్తాయి పట్టుదల ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయంలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌక్యం కలదు అవసరానికి ఆదుకునే వారు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగే అవకాశం ఉంది చేసే శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది చేపట్టే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు సరే సౌఖ్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌఖ్యం కలదు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటుంది ఆరోగ్యం గుద్దిపడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులను ప్రారంభిస్తారు అదేవిధంగా శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు చక్కటి శుభయోగాలు ఏర్పడిన లక్ష్య సాధనలో ముందుకు సాగుతారు పోరాట పటమ పెరుగుతుంది తోటి వారి సహకారం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది శ్రేష్టమైన కాలం చెప్పవచ్చు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది అనుకున్నతాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు గృహమన్న నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు గృహం మన శుభ కార్యక్రమాల ప్రయోజనం